Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ వింటర్లో అందరికీ ఎంతో ఇష్టమైన Veg Sweet Corn Soup అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. క్యారెట్స్ కానీ, బీన్స్ కానీ, అలానే ఉల్లికాడలు కానీ చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అనేది కొంచెం మరిగే వరకు చూసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ మన వెజ్జీస్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్ మీదే నేను ఇప్పుడు కుక్ చేసుకుంటున్నాను. అలానే మనం క్యూబ్స్ కింద కోసుకున్న క్యారెట్ని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 50% కుక్ అయ్యేలా ఉడకబెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఉల్లికాడల్ని చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక సీక్రెట్ రెసిపీ ఏంటంటే, రెస్టారెంట్ స్టైల్లో మనం sweet corn soup చేసుకోవాలి అంటే ఈ స్టోరేజ్ కార్న్ అనేది మనం యూస్ చేసుకోవాలి. sweet corn పేస్ట్ యూస్ చేస్తున్నానండి. బ్రాండ్ అనేది మీకు నచ్చింది యూస్ చేసుకోవచ్చు. ఈ బాటిల్ ప్రైస్ 100 రూపీస్ అండి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఉంటుంది. లోపల కార్న్ అంతా కూడా మంచిగా గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ఏ సీజన్లో అయినా ఈ బాటిల్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. రెస్టారెంట్లో ఈ టైప్ ఆఫ్ పేస్ట్నే యూస్ చేసి మనకి sweet corn soup అనేది సర్వ్ చేస్తారు. ఇలా నేను చూపించినట్లుగా గడ్డలు లేకుండా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా బాయిల్ అవనివ్వాలండి. ఇలా కొంచెం ఒక మరుగు మరిగిన తర్వాత నేను ఆల్రెడీ కార్న్ఫ్లోర్ని వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ని ఇందులో మిక్స్ చేస్తున్నానండి. ఎందుకు అంటే మన సూప్ అనేది థిక్గా రావటం కోసం. ఇప్పుడు నేను చూపించినట్లుగా మొత్తం అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా మరిగించుకోవాలండి. చూడండి, ఇలా బాగా మరిగిన తర్వాత మనకి సూప్ అనేది కొంచెం థిక్గా అవుతుంది కన్సిస్టెన్సీ. అలా థిక్గా అయిన తర్వాత కొంచెం నేను ఇక్కడ షుగర్ వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం వెనిగర్ వేస్తున్నాను. వేసిన తర్వాత నేను బాగా కలుపుకుంటున్నానండి. ఇలా బాగా నేను చూపించినట్లుగా కలుపుకోవాలి, లేదంటే అడగంటిస్తుంది. ఎందుకంటే ఇది కార్న్ మనం ఆల్రెడీ పేస్ట్ చేసిన వేసాం కాబట్టి. ఇలా నేను చూపించినట్లుగా బాగా కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేను ఇక్కడ బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నానండి. వైట్ పెప్పర్ పౌడర్ కూడా మనం వేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మనకి మన రిక్వైర్డ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్ మీదే ఈ సూప్ అనేది కుక్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపించినట్లుగా సర్వ్ చేసుకోవటమే. ఇలా వెజిటేబుల్ సూప్స్ అనేవి మనం ప్రిఫర్ చేయడం వింటర్లో మన హెల్త్కి చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకి చాలా కోల్డ్ చేసే ఛాన్సెస్ అవి ఎక్కువ ఉంటాయి వింటర్ రైనీ సీజన్ వల్ల. అందుకని ఇలా హాట్గా సర్వ్ చేసుకునే సూప్స్ అనేవి మన హెల్త్కి చాలా మంచిది. కిడ్స్కి కూడా చాలా ఇష్టమైన సూప్ అండి, ఎందుకంటే లెస్ స్పైసీతో చేసుకుంటాం కాబట్టి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.